చంద్రబాబు గారు హుందాతనానికి మారుపేరని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నోసార్లు రాజకీయంగా ఆయన మాట్లాడిన తీరు కానీ ఇదందరూ చూసిందే. కానీ కొత్తగా కొన్ని మార్పులు అయితే మనం చూస్తూ వస్తున్నాం. అయితే ఏంటా మార్పులు, ఆ మార్పులు ఎవరికి ఇబ్బంది పెట్టబోతున్నాయి అనే దానిపై మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ అరిసిమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
చంద్రబాబు నాయుడు గారు అంటే ఖచ్చితంగా హుందాకి మారుపేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజకీయాల్లో ఎంతోమంది ఘనగనులు మనం చూసాం. భారతదేశంలో ఎంతోమంది ఉన్నా సరే ఈయనకంటూ సపరేట్ శైలి కావచ్చు, మాట్లాడే తీరు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎందుకు ఆయన సహనాన్ని రెచ్చగొడుతూ ఉన్నటువంటి ఒక ఏదైతే పొలిటికల్ పార్టీ అయినటువంటి వైసీపీ వాళ్ళు ఇప్పుడు కొంత మార్పులు అయితే మనం చూస్తూ వస్తున్నాం. సో ఇది దేనికి సంకేతం అని చెప్పి అనుకోవచ్చు అంటే ఏం చెప్తారు?
మరి చంద్రబాబు నాయుడు గారి వ్యవహారం సెపరేట్ అండి. ఎందుకంటే ఆయన శత్రువులు, ఆయన అంటే పడని వాళ్ళు, రకరకాల కారణాలు ఉంటాయి. అంటే రాజకీయంగా, సామాజిక వర్గపరంగా, ప్రాంతీయంగా కూడా ఆయన్ని ద్వేషించే వాళ్ళు ఉన్నారు. కానీ ఆయన ముందు చూపుని కానీ, ఆయన పనితీరుని కానీ, ఆయన పనిచేసే తత్వాన్ని కానీ ఎవరు కూడా తప్పట్లేరు. ఆ విషయంలో మట్టుకు ఆయన బద్ధశత్రువులు కూడా ఆయన్ని మెచ్చుకుంటారు. ఇక్కడ రాజకీయాలు రాను రాను ఎలా తయారైనాయి అంటే, ఒకప్పుడు సంప్రదాయ రాజకీయాలు ఉండే, ప్రజలకు విడిచిపెట్టేవారు. ప్రజలకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నా లేకపోయినా ఊళ్ళో పెత్తందారులే పెత్తనం చేసి ప్రజా తీర్పుని మలుపులు తిప్పినా కానీ ప్రజలకు భాగస్వామ్యంతో ఎన్నికలు జరిగి ఆ తీర్పులు వచ్చాయి. అప్పుడున్న నాయకులు కూడా ఎంతో కొంత విలువలతోటి వ్యవహరించేవారు. విలువలు వలువలు విడిచేసిన వాళ్ళు అప్పుడు ఉండేవారు, ఇప్పుడు ఉన్నారు, కొంచెం ఎక్కువ విడిచేస్తున్నారు. పూర్వం సినిమాల్లో అప్పుడు ఉండి క్లబ్ డ్యాన్సులు ఇప్పుడు ఉన్నాయి కదా, అప్పటికిప్పటికి తేడా చూసారా? అప్పుడు తీసుకో కోకా కోలా అన్న పాట ఉంటే ఇప్పుడు వేసేసుకోరా అంటున్నారు, వస్తున్నాయి కదా, అవునా కదా? అలాగే రాజకీయాల్లో కూడా మార్పు ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఎవ్వరి మీద కక్ష కట్టడండి, దానికి సిద్ధపడి ఉండాలి. ఒకవేళ ఆయన ఎన్నికల ముందు కొంచెం చాలా ఆవేదనతో బాధపడి ఆయనంతా ఆయన దుఃఖించాడు తప్ప అప్పుడు కూడా నిందించలేదు ఎవరిని. చూసుకోండి మీరు, చాలా తీవ్రమైన అవమానం జరిగితే కూడా ఆయన వలవలా దుఃఖించాడు, ఇంక నిస్సహాయంగా.
అవును.
ఇదేంటి ఇలా దిగజారిపోయిన పరిస్థితులు, ఇది గౌరవ సభ అనుకున్నాను, ఇది కౌరవ సభగా మారిపోయింది అని బాధపడ్డాడు తప్ప అప్పుడు కూడా ఎవరిని నిందించలేదు. మిజరబుల్ ట్రీట్మెంట్ ఇస్తాడు. ఇంకా ఇంకా తట్టుకోలేని పరిస్థితుల్లో ఒకసారి తనకంటే కూడా తన సహచరుల మీద, ప్రజల మీద, కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నప్పుడు ఇంక తట్టుకోలేక మా మాట చెప్పాడు. అది కూడా చాలా ఎంతో ఆవేదన బాధ కలిగితే తోట చంద్రయ్య లాంటి వాళ్ళని నడు రోడ్డు మీద పీకలు కోసేస్తే ఆ మాట వచ్చింది ఆయనకి. ఇక్కడ ఆయనకు ఒక ఇమేజ్ ఉంది ఈ దేశంలో చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే ఆయన ఒక ప్రభుత్వాన్ని రాజకీయంగా కాకుండా ప్రజల కోణంలో నడిపిస్తాడు, దేశాన్ని రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలపాలని కోరుకుంటాడో అదొక సంకల్పం ఆయనకి.
కాబట్టి ఆ వైపు వెళుతున్నప్పుడు వ్యక్తిగత రాగద్వేషాలు, కక్ష రాజకీయాలు చేస్తే ఆయన ముందు అడుగు పడదు, అడుగు ముందుకు పడదు. అది ఆయన 95లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 99 వరకు ఆయన ప్రూవ్ చేసుకునే క్రమంలో పరిపాలనలో కొత్త విధానాలు ప్రవేశపెట్టాడు. అంటే వినూత్నంగా ఉండాలి. ఎందుకంటే ఆయన మరిపించాల్సింది ఎవరిని? NT Rama Rao గారిని. NT Rama Rao గారి ఇమేజ్ ముందు ఈ దేశంలో ఎవడైనా దిగదూడిపోయా. అంటే ఆ రకంగా అన్ని రకాలుగా ఉండేది ఆయనతోటి. ఎమోషన్ ఉండేది, సెంటిమెంట్ ఉండేది, ఆత్మగౌరవ నినాదం ఉండేది. ఇలాంటి పరిస్థితులు NT Rama Rao గారు నుంచి ఈయనకి అధికారం మార్పిడి అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తనను తాను ప్రూవ్ చేసుకోవాలంటే ఏం చేయాలి? NT Rama Rao గారి చరిష్మా లేదు కదా. చంద్రబాబు నాయుడు గారు కూడా సంప్రదాయంగా రాజకీయ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో పాలసీ పెట్టుకుంటారు, దాని అంతరాన్ని నడిపిస్తారు. బడ్జెట్ కేటాయింపులు ఏదో ఒకటో రెండో వాళ్ళు గుర్తింపు ఉండేలాగా కొన్ని కార్యక్రమాలు చేపట్టి అయ్యిందనిపిస్తారు. రామారావు గారు అయితే ఒక ముద్ర వేసాడు, సంక్షేమం, రాజ్యాధికారాన్ని బడుగు బలహీన వర్గాల దగ్గర తీసుకురావటం, సామాజిక విప్లవం. ఇలాంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు గారు తనకంటూ ఒక ముద్ర ఉండాలి కదా, తన ప్రత్యేకత ఉండాలి, రాజకీయంగా తను నిలబడాలి, పార్టీని తనతో పాటు తీసుకెళ్ళాలి, తను నడిపించాలి పార్టీని, ప్రభుత్వాన్ని పార్టీని ఏకకాలంలో నడిపించగలగాలి. వీళ్ళన్నిట్లు అధిగమించాలంటే ఆయన ఒకటే తీసుకున్నాడండి. అప్పటి వరకు ఒక రకంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలతోటి 85లో మంచి అవకాశం వచ్చినా పోటీ చేయలేదు. అంటే కళ్ళు మూసుకుంటే గెలిచే అవకాశం అప్పుడు 85 ఎలక్షన్లో. కానీ ఆయన పార్టీకే పరిమితమయ్యాడు. అది మంచి డెసిషన్ అయినా పార్టీ కార్యకర్తల దగ్గర అయ్యాడు. ఆయన పార్టీని నడిపించుకున్నాడు, కార్యకర్తలను బిల్డప్, క్యాడర్ని బిల్డప్ చేశాడు. 89లో గెలిచాడని పార్టీ అధికారంలో రాలేదు. కానీ ఈయన పార్టీని రామారావు గారు అలిగి ఒకసారి శపథం చేసి అసెంబ్లీ బాయ్కట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు విజయవంతంగా నడిపించాడు, సమర్థవంతంగా నడిపించాడు. 95లో ఈయన చేతికి వచ్చిన తర్వాత తనను తాను ఒకసారి మార్చుకున్నాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు ఆయన ఒక ఫెరోషియస్ లైన్ లాగా మారిపోయాడు. అంగుళు మందాన పేరుకుపోయిన దుమ్ము పేరుకుపోయిన ఫైళ్ళని దుమ్ము దులిపించేవాడు ఆయన. ఫైళ్ళ క్లియరెన్స్ కానీ, పచ్చదనం, పరిశుభ్రం, నీరు మీరు ఇలాంటివి అనమాట. ఈ సేవా కేంద్రాల్లో, రైతు బజార్లు, అసలు ఈ వినూత్నంగా పనిచేసే ముఖ్యమంత్రి ఇతను అంటే మొట్టమొదటిసారిగా ఒక నినాదం వచ్చిందండి, పనిచేసే ముఖ్యమంత్రి నినాదంతో గెలిచాడు ఆయన. అంటే అప్పుడు ఆయనకి ఏమనిపించి ఉంటుంది, డెఫినెట్గా పనిచేసే ముఖ్యమంత్రిగా, దార్శనికుడిగా, ఒక ఇన్నోవేటివ్గా విజన్తో పనిచేస్తే ప్రజలు ఆదరిస్తారనేటువంటి నమ్మకం స్ట్రాంగ్గా వచ్చేసింది ఆయన. 99 ఎలక్షన్ల నుంచి ఆయన ఒక ప్రయోగం చేశాడు, తటస్థుల ప్రయోగం. అంటే అప్పటి వరకు పార్టీతో సంబంధం లేకుండానే పార్టీతోటి కొంతమంది ప్రాథమిక సభ్యత్వం ఉండి దూరంగా ఉన్న వాళ్ళు విజయరామారావు గారు, శనక్కాయల అరుణ, పుష్పలీల గారు, జుక్కల అరుణతార, వైజాగ్ నుంచి ఒక డాక్టర్ గారు వరలక్ష్మి ఎవరు ఉన్నారు ఆవిడి, ఇలాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చాడు పార్టీలో. పుష్పలీల వాళ్ళకి ఏకంగా మంత్రులు ఇచ్చేసాడు. విజయరామారావు గారు మంత్రి అయిపోయారు, పుష్పలీల గారు మంత్రి అయిపోయారు, శనక్కాయల అరుణ మంత్రి అయిపోయారు, ఇలా ఎమ్మెల్యేలు మంత్రులు అయిపోయారు. వాళ్ళకి పార్టీతో ఏ రకమైన బాండింగ్ లేదు, అటాచ్మెంట్ లేదు.
వాళ్ళు అలాగే వెళ్తున్నప్పుడు ఇలా కిల్ల కేకేసి డబ్బులు మూట అట్టు పొమ్మంటే ఎలా ఉంటుంది? అలాగ అయిపోయింది వాళ్ళకి. అది ప్రయోగం సక్సెస్ అయిపోయింది, విపరీతంగా మంచి పేరు వచ్చేసింది. చంద్రబాబు గారు తటస్థులు ప్రయోగం చేయడం అంటే ఒక మంచి ఇది వచ్చేసింది. పార్టీ కూడా విజయం సాధించింది అప్పుడు ఎన్డీఏ కూటమిగా.
అవును.
ఇప్పుడు అధికారులు ఎలాగ ఉన్నారో గ్యాంగ్ అప్పుడు ఉండేది. రాజశేఖర రెడ్డికి అనుకూలంగా పనిచేసి గ్యాంగ్, చంద్రబాబు గారికి వ్యతిరేకంగా పనిచేసిన గ్యాంగ్ ఉండేది అప్పుడు. వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీకి గెలిస్తే ఆయన ముఖ్యమంత్రి అవుతాడని ఉండేది అప్పుడు. ఆయన ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగినాయి. ఆయన పిసిసి జనార్దన్ రెడ్డి గారు అయినా రాజశేఖర రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడేమో అనుకునేవారు. పార్టీ అధికారంలోకి వచ్చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చాలామంది పుష్పగుచ్చాలు, స్వీట్ బాక్సులు పట్టుకుని రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు చాలామంది. అప్పుడే రాజశేఖర రెడ్డి గారు ఉచిత విద్యుత్ అప్పుడే ప్రకటించాడు. ఇప్పుడు 2004 అప్పుడు కాదండి ఉచిత విద్యుత్ చెప్తా, కాంగ్రెస్ పార్టీ 99లోనే ఉచిత విద్యుత్ ఇస్తా ఉన్నారు.
ఓకే.
రామారావు గారి నుంచి పదవి మార్పిడి జరిగిందన్న అపవాదు అపనింద ఉన్న అప్పటి వరకు తోడుగా ఉన్న హరికృష్ణ గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, మోహన్ బాబు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా దూరం జరిగినా చంద్రబాబు నాయుడు గారు దాంట్లో ఎదురీది గెలిచాడు ఆ ఎన్నికలు అత్యంత చాకచక్యంగా. ఆ 4 సంవత్సరాల చిల్లర, 4.5 సంవత్సరాలు ఆయన పరిపాలనలో 2 గవర్నమెంట్లు, కేంద్ర ప్రభుత్వాలు, ఈయన రింగ్ మాస్టర్గా ఉన్నాడు అక్కడ. గుజ్రాల్ గారు ప్రైమ్ మినిస్టర్ అయినా, దేవగౌడ గారు ప్రైమ్ మినిస్టర్ అయినా, అసలు ఈయన చక్రం తిప్పడం అంటే అదే గిరగర తిప్పేశాడు ఆయన చక్రం. ఎన్నికలైన ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అధికారులు అందరూ వస్తారు కదా ఆయనకి, ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం మొహమాట పడుతున్నారు. ఎందుకంటే అంత ముందు రోజు రాజశేఖర రెడ్డి దగ్గరికి వెళ్ళి స్వీట్ బాక్స్లు అవి పట్టుకెళ్ళి కట్ చేస్తే బొమ్మ మారిపోయింది, బొమ్మ బొరుసు అయిపోయింది అక్కడ, ఈయన గెలిచేసాడు. మరి ఈయన ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాలి కదా, డీజీపీ, చీఫ్ సెక్రటరీ, ఈ బ్యాచ్ ఐఏఎస్లో సెక్రటరీలు వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్నాయి, ఐఏఎస్లు ఐపీఎస్లో కొంచెం బిడియ పడుతున్నారు. అప్పుడు ఏమన్నాడంటే ఆయన, రాజకీయాలు ఎన్నికల వరకే, మనం అందరూ కలిసి పనిచేద్దాం రాష్ట్ర అభివృద్ధి కోసం అన్నాడు. చాలా గొప్ప మాట. ఒక స్టేట్స్మెన్, రాజనీతిజ్ఞుడు, ఒక ఋషి మాత్రమే ఆ మాట మాట్లాడగలుగుతాడు, రాగద్వేషాలకు అతీతంగా, దూషణ భూషణ తిరస్కారాలకు అతీతంగా. దాన్ని దుర్వినియోగం చేసుకుంటే అది వేరే కాదు. కానీ మొన్న 2024 ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళ ముఖం కూడా చూడలేదు కొంతమంది. జగన్మోహన్ రెడ్డి జమానాలో ప్రజల్ని వేధించి ఏపుడేసుకు తిన్న వాళ్ళు ముఖం కూడా చూడలేదు, గుర్తుపెట్టుకోండి. మారటం అంటే అదే. మనం ఏమంటున్నాం, చంద్రబాబు గారు వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వంలో వాళ్ళందరికీ పెద్ద పెట్టేస్తున్నారు అంటున్నాం. ఎందుకు వేయాల్సి వచ్చింది అనేటువంటిది ఒక ధర్మ సంకటం, ఒక చిదంబర రహస్యం అది. దాని గురించి మళ్ళీ మాట్లాడచ్చు. మార్పు అనేటువంటిది 99లో ఆయన ఎన్నికైనప్పుడు తిరిగి రెండోసారి ముఖ్యమంత్రి అయినప్పటికీ ఎప్పటికీ చాలా మార్పు వచ్చింది కదా.
అయితే 99 తర్వాత ఆయన కేవలం రాష్ట్ర అభివృద్ధి మీద దృష్టి పెట్టాడు. ఇప్పుడు యువతకి ఉపాధి కల్పించాలనుకున్నాడు. అప్పటి వరకు కూడా ఫైల్స్ సంకలం పెట్టుకుని ఉద్యోగాల కోసం తిరిగారు జనం. అప్పుడు సినిమాలు చూడండి, 80 దశకంలో వచ్చిన సినిమాలు చూడండి మీరు. 80, 89, 99 10 ఏళ్ల మధ్యలో మార్పులు వస్తూ వచ్చినాయి. ప్రపంచీకరణ జరిగింది. ఆ గ్లోబలైజేషన్ వల్ల కొద్దిగా మార్పులు వచ్చి జనాలకు కొంచెం ఉపాధి దొరుకుతూ వచ్చింది. అప్పుడైనా వేగవంతం కాలేదు. వచ్చిన అవకాశాలు తగ్గ విద్యార్హతలు ఉన్న వాళ్ళు లేరు. చంద్రబాబు నాయుడు గారు ఇంజనీరింగ్ కాలేజీలు, ఆ కాలేజీలు ఇవన్నీ పెంచాడు. మళ్ళీ లేకపోతే కర్ణాటక పోయో లేకపోతే ఇంకో చోట పోయి చదువుకునేవారు మనవాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో మానవ వనరులు అభివృద్ధి చేశాడు. మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం ఒకటి పెట్టించాడు హైదరాబాద్లో. ఒకటి రెండు కాదండి, పెట్టుబడుల కోసం ఎంతకైనా రోడ్డు మీద నడుచుకుంటూ తిరిగాడు ఆయన. ప్రపంచాధినేతలను తీసుకొచ్చాడు. అలాగా సాఫ్ట్వేరు, IT industry develop అవడానికి బీజం వేసాడు, మొక్క వేసాడు, నీరు పోసాడు, నారు పోసాడు, నీరు పోసాడు, దాన్ని పెంచడానికి ప్రయత్నం చేయడు తోటమాలిలాగా. అది జనాలకి ఏమనిపించిందంటే చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలి, అతను ఏ రకంగా దెబ్బ కొట్టగలరు, కష్టపడి పనిచేస్తున్నాడో, అభివృద్ధి కళ్ళ ముందు కనిపిస్తుంది, అయినా సరే దెబ్బ కొడతారు. అంటే మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, విద్యుత్ సంస్కరణలు తీసుకొచ్చాడు. విద్యుత్ చౌర్యం జరిగేది, విద్యుత్ వృధాగా పోయేది ట్రాన్స్మిషన్లో. అప్పుడు విద్యుత్ దాంట్లో జనరేషను, ఉత్పత్తి, సరఫరా రెండు విభాగాలుగా చేశాడు. ఏపీ జెన్కో, ఏపీ ట్రాన్స్కోగా విడదీశాడు. కొంత విద్యుత్ ఛార్జీలు పెంచాల్సిన అవసరం వచ్చింది, పెంచాడు సంస్కరణలో భాగంగా. దానికి ఈయన ప్రపంచ బ్యాంక్ ఏజెంటు, రైతులను అడ్డు విరుస్తున్నాడు, వ్యవసాయం దండగంటున్నాడు, ఇలాగ దుష్ప్రచారం. కమ్యూనిస్టులు రెచ్చగొట్టేసి కాల్పుల వరకు తీసుకుపోయారు. రాజశేఖర రెడ్డి వాళ్ళకి ఒక గ్యాంగ్ ఉంటుంది, వాళ్ళు ఎవరైనా చంపాలనుకున్నారనుకోండి, వాళ్ళని చంపేసి నక్సలైట్ల మీద దోహేస్తారు. మీకు చాలా జరిగినాయి అలాగే, అన్నీ వాళ్ళు చేసిన నచ్చలే. లేకపోతే నక్సలైట్లు రాజశేఖర రెడ్డికి ఉపయోగపడలేక ఎంత సహకరిస్తారండి? చంద్రబాబు నాయుడు గారు క్లెమోర్ మైన్లు దాడి జరిగిందంటే అందులో ఉన్న గంగిరెడ్డి ఎవరు మనిషి? నిజంగా రాజశేఖర రెడ్డి చాలా మంచోడు, రాజశేఖర రెడ్డికి ఉపయోగపడేలా చేశారంటే మరి వాళ్ళందరినీ చర్చలకు పిలిచి ఎలా చంపించేసేట్టు చూసారా?
అవును.
ఇవన్నీ మనం ఆలోచించినెవరు కొంతమంది మేధావులు మన బుర్రలోకి అది రానివ్వకుండా వాళ్ళు ఒక వాదనని మనమే రుద్దేస్తారు. 2004 తర్వాత రాజశేఖర రెడ్డి టీడీపీ క్యాడర్ని ఎంపిక చేసిన వాళ్ళందరినీ లేపేశాడు, పరిటాల రవీంద్ర గారితో సహా. తర్వాత నా కోపం నరం దిగిపోయింది, చాలా మంచోడు అన్నాడు. అంటే పని చేసి పూర్తి చేసేసి అన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు. ఉద్యమం వచ్చింది, టీఆర్ఎస్ ప్రభావం ఉంది. చిరంజీవి గారి పార్టీ పెట్టి 2009 వచ్చేటప్పటికి రాష్ట్రం అంతా గజిబిజి అయిపోయింది రాజకీయం. చంద్రబాబు నాయుడు గారి సేవల్ని ఆయన చేసిన దాన్ని గుర్తుంచుకున్న వాళ్ళు ఉన్నారు అప్పటికి. ఇంకానే మీరంతా పిల్లలు, మీకు తెలియదు. 95 నుంచి 99 వరకు ఏం జరిగింది, 99 నుంచి 2004 వరకు చంద్రబాబు నాయుడు గారి కంట్రిబ్యూషన్ ఏంటి రాష్ట్రానికి అనేటువంటి ఉమ్మడి రాష్ట్రానికి మీకు తెలియదు. 2009 వచ్చినప్పుడు చిరంజీవి గారి పార్టీ, తర్వాత జయప్రకాష్ నారాయణ గారి పార్టీ చంద్రబాబు నాయుడు గారిని ఓడించడానికి రాజశేఖర రెడ్డి చేయని ప్రయత్నం లేదు.
అయినా బొటాబొటీగా లెగ్గాడు. చంద్రబాబు నాయుడు గారి కీలకమైన సమయంలో ఆయన నమ్ముకున్న వాళ్ళందరూ దూరం అయిపోయారు. చిరంజీవి గారి పార్టీలో గెలిపారు. కాంగ్రెస్లోకి వెళ్ళి ఉంటే వేరేగా ఉండేది, కానీ చిరంజీవి గారి పార్టీలో గెలిపి ఈ పార్టీని దెబ్బతీశారు చాలామంది. గ్యారంటీగా టీడీపీలో ఉంటే గెలిచి వాళ్ళందరూ కూడా ప్రజారాజ్యంలోకి వెళ్ళి అడ్రస్ లేకుండా పోయారు. అటు ఆయన చెడిపోయి ఈయన చెడిపోయారు. ఇంకా 2014 నుంచి ఆ ఉద్యమం, 2010 నుంచి ఆ ఉద్యమం, రాజశేఖర రెడ్డి చనిపోవడం, ఇంకోటి తయారయ్యాడు జగన్మోహన్ రెడ్డి. వీధి వీధికో దిష్టి బొమ్మలు పెట్టడం, ఓదార్పు యాత్ర అంటాం, ఇవన్నీ అసలు రాష్ట్రం ఏమైపోతున్నారు, ప్రజలేటి, అభివృద్ధి ఏంటి, ఆరోగ్యశ్రీలన్నీ అవన్నీ కార్పొరేట్ హాస్పిటల్ దోసి పెట్టేస్తే కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇలాగని పెట్టి అంతా ప్రైవేట్ వాళ్ళకి ఉపయోగపడేది ఇలాగనే. ఆ డబ్బు మీరు ప్రభుత్వ హాస్పిటల్కి వచ్చి పెట్టి అధునాతనమైన పరికరాలు అక్కడికి సమకూర్చి, ఒక బిల్డింగ్ ఉంది, వీళ్ళు వేల వందల ఎకరాలు దొబ్బెట్టేశారు లేపాక్షి ఘాట్లకి. ఏం ప్రభుత్వ హాస్పిటల్కి ఇప్పుడు ఒక నగరం ఉందండి, ఒకటి ఉన్న హాస్పిటల్ ఉన్న చోట 4 పెట్టలేరా? వాళ్ళకి దోపెట్టి బదులు పరికరాలు సమకూర్చలేరా? కాంట్రాక్టర్లకి మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చేసి మొత్తం దోచు తినేంట్రా బాబు అని బదులు ప్రభుత్వ పాఠశాలలో, కాలేజీలు ప్రభుత్వ ఏం పెంచలేరా విద్యా సంస్థలని? ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వచ్చు కదా, అవి చేయరు. ఈయన కూడా ఆధారంలో నడవాల్సి వచ్చింది. 14 నుంచి 19 వరకు ఆయన ఏం చేశాడో మనం కళ్ళ ముందు చూసాం, మీరు కూడా చూసారు పిల్లలు. ఆయన ఏం తప్పు చేశాడని ఓడించారండి? 2014 నుంచి 19 వరకు ఆయన ఏం తప్పు చేశాడు? రాష్ట్రము, జలము, జనము, అభివృద్ధి, ఉపాధి, భవిష్యత్తు, భరోసా, ఇదే కదా ప్రత్యేక హోదా. ఆ క్రమంలో కేంద్రంలో ఉన్న వాళ్ళతో శత్రుత్వం, వాళ్ళకేమో దొంగల మీద ప్రేమ, బందిపోటు దొంగలు కాపాడారు, మంచో చెడో కాపాడేశారు వాళ్ళు. 19లో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు ఒక ఛాన్స్ అని. ఇక 19 నుంచి 24కి ఇక అరాచకానికి పరాకాష్ఠకి వెళ్ళారు. ఆ క్రమంలో ఆయన కూడా ఆవేశపడ్డాడు. లోకేష్ గారు పాదయాత్ర చేసాడు, ఒక హీరో ఇమేజ్ వచ్చింది,
అవును.
భవిష్యత్తు నాయకుడిగా మారాడు అతను. 2024లో ఎలాంటి ఫలితం వచ్చిందో చూసాం కదా, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి సహజంగానే కార్యకర్తలందరూ కూడా ఎన్నాళ్ళు ఒగ్గపెట్టుకుని ఉన్నవాళ్ళు 19 నుంచి 24 వరకు పడ్డ బాధల విషయంలో కార్యకర్తలందరూ కూడా వీళ్ళు తోలు తీయాలని కోరుకున్నారు. అధికారులు అడ్డగోలుగా వ్యవహరించారో, అవినీతికి సహకరించారో జగన్మోహన్ రెడ్డికి, అతను చేసిన దోపిడీకి నివ్వెరబోయారు అందరూ. వాళ్ళకి శిక్ష ఉండాలని కోరుకున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి పరిపాలన లోటు ఏమైనా ఉందా? బ్రహ్మాండంగా ఉంది. వాడు 5 ఏళ్ల పాటు 1000 రూపాయలు పెంచడానికి ముక్కి మూలిగాడు మలబద్దకం ఉన్నవాళ్ళగానే ముక్కుతారు చూడండి, అలా పట్టింది, 5 ఏళ్ళు పట్టింది. ఒక్క కలంపోటుతోటి నా 3000 నుంచి 4000 చేసాడు. 3 నెలల పెన్షన్ 7000 ఇచ్చాడా? 1వ తారీఖు సెలవు అంటే 31వ తారీఖు ఇచ్చేస్తున్నారా? ఒకరోజు ముందే ఇచ్చేస్తున్నారు కదా. అన్నా క్యాంటీన్లు పేదవాడు కడుపు మీద దండేసాడు అతను. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తారా? 3 సిలిండర్లు ఇచ్చేసారా? సిగ్గు లేకుండా వాళ్ళు 3 సిలిండర్లు ఒకేసారి ఇచ్చామంటారు. ఏం అడగాలో కూడా తెలుస్తలేదు వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి.
ఏం లోటు చేస్తున్నాడు ఆయన? పోలవరం అతను ఎందుకు పరికరణ చేసిపోయాడు. 70% పూర్తి అయితే మళ్ళీ మొదటికి తీసుకొచ్చి పెట్టాడు. అని ఏమంటలేదు ఎవడన్నా. ప్రభుత్వ ఉద్యోగులు అయితే 1వ తారీఖు వస్తుందంటే అమ్మో 1వ తారీఖు అనుకునేవారు సినిమా పేరులాగానే. ఇప్పుడు అమ్మాయి 1వ తారీఖు వచ్చేస్తున్నాయి డబ్బులు. అసలు అతను ఏం చేయడు జగన్మోహన్ రెడ్డి? జీతాలు ఎత్తే చాలురా బాబు మాకేం అక్కర్లేదు అనుకునే పరిస్థితి తీసుకొచ్చి పెట్టాడు. ఉపాధ్యాయుల చేత వైన్ షాపులు కాడ కాపలా పెట్టించాడు. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి నోరెత్తే మొహమే గుద్దేసేవారు వాళ్ళు. వాళ్ళు 100 రూపాయలు తినేసి వీళ్ళకి రూపాయి పడేసేవారు. అన్ని అక్రమాలు తప్పులు చేయించేసారు వాళ్ళ చేత, అధికారుల చేత, మామూలు సాధారణ ఉద్యోగుల చేత కూడా. పోలీసులను అయితే వాళ్ళు సొంత మనుషుల్లాగా సైన్యంలో వాడుకున్నారు.
అవును
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పనిచేసిన అధికారులు 90% ఎల్లగొట్టేయాలి. ఎక్కడికి ఎల్లగొట్టేస్తారో, ఎవరిని తెచ్చి పని చేయించుకుంటారు? ఇది చాలా ధర్మ సంకటం. మారాలన్నా కానీ మారలేని పరిస్థితులు. ఒకవేళ వాళ్ళ మీద కేసులు పెట్టాలనుకోండి, పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసి కేసులు పెట్టకపోతే వాళ్ళు నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తారు.
అవును.
ఎవరికి చెడ్డ పేరు వస్తుందండి? చంద్రబాబు నాయుడు గారికి ఒక ఇమేజ్ ఉంది, దేశవ్యాప్తంగా పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఈయన కూడా ఇలాగ చేస్తున్నాడా అని అనుకుంటారు కదా. వాళ్ళు అలరి చేస్తారు ఎక్కువ, వాళ్ళకి వోకల్ అరిసి వాళ్ళు ఎక్కువ ఉన్నారు వాళ్ళకి. లోకేష్ గారైనా చంద్రబాబు నాయుడు గారైనా వాళ్ళ దృష్టి ఫస్ట్ అభివృద్ధి మీద, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం మీద పెట్టారు. అలాగని ఎవరిని వదిలేదు కదా. సోషల్ సైకోల్ని, డిజిటల్ డెవిల్స్ని వాళ్ళు పని పడుతున్నారు కదా, బెయిల్ కూడా రాకుండా లోపల ఉండిపోయారు కదా వాళ్ళు. కాబట్టి మీరు అడిగిన విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మంత్రివర్గ సమావేశంలో అని చెప్పాడు, నేను కక్ష రాజకీయాలు చేయలేను, చెయ్యను, అలాగని చెప్పేసి తోకజాడిస్తే ఊరుకోను. ఈ క్రమంలో మూడు పార్టీల కూటమిలో నాకు నచ్చిన వాడు నీకు నచ్చకపోవచ్చు, నీ శత్రువు నా శత్రువు కాకపోవచ్చు, మన ఇద్దరి మధ్య వ్యత్యాసం ఉంటుంది. కొంతమంది పార్టీ మారుతూ ఉంటారు, ఎవడో ఒకటి పట్టుకుని వెళ్ళి మా తప్పు అయిపోయిందని అంటారు. అప్పటికి వాళ్ళకి నొప్పి ఉండదు, వాళ్ళు ఏమనలేదు కాబట్టి. కానీ వాళ్ళు చేసిన అరాచకాలకి బలైన వాళ్ళకి నొప్పి వస్తుంది. ఇలాంటివి సహజంగానే జరుగుతాయి. దాన్ని సరిచేయాల్సిన బాధ్యత కూటమి పెద్దల మీద ఉంది. కొంతమంది అధికారులు ఉంటారు, ఆ అధికారులని వాళ్ళు కావాలని పెట్టుకోరు, వాళ్ళ అనివార్య పరిస్థితులు ఉంటాయి. లేదా మనకు తెలియకుండా ఆ ప్రభుత్వంలో ఉన్నా కానీ 6 నెలల ముందు నుంచి వీళ్ళకి ఏమైనా సహకారం చేస్తే చేశారేమో, మేము మారిపోయాం తప్పు అయిపోయిందని బాబు వీటి దెబ్బ తట్టుకోలేకపోతున్నాం మేము, ఇంకా అలా చేయాల్సి వచ్చింది, అంచేత మీరు ఏమనుకోకుండా మళ్ళీ మీకు పని చేస్తామని అలా చేశారేమో. వాళ్ళకి ఏదైనా పోస్టింగ్ ఇస్తే బాధపడుతున్నారు. కానీ ఆ పోస్టింగ్ ఇచ్చినోడు వాడు మొహం బయటకు కనపడకుండా చూసుకోవాలి. బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ చేతుల్లో రాష్ట్రం డెఫినెట్గా భద్రంగా ఉంటుంది. అన్నట్లుగానే ముఖ్యంగా ఆ పార్టీకి వెన్నంటూ ఉండే కేడర్ని ఎవడో దూరం చేసుకోకూడదు. At the same time cadre కూడా ప్రతిదానికి, చిన్నదానికి పెద్దదానికి నాయకుడి మీదకి ఎక్కేస్తాం కరెక్ట్ కాదు.
అన్నీ ఈ దేశమే గౌరవిస్తున్నప్పుడు డెఫినెట్గా నీకు బాధ ఉంటుంది. నీ ఎక్కడ ప్రేమ ఉందో అక్కడే ఆగ్రహం ఉంటుంది, ప్రేమాగ్రహం ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే మాట రుచించదు చాలామందికి. అయినా సరే అంత పెద్ద అయినా రాగద్వేషాలను కంట్రోల్ చేసుకున్నప్పుడు మనం కూడా కంట్రోల్ చేసుకోవాలి. సమయం వచ్చినప్పుడు డెఫినెట్గా వాళ్ళు అంత ప్రమాదకరమైన వ్యక్తులైనప్పుడు వాళ్ళు కూడా చర్యలు తీసుకుంటారు, ఎందుకు వదిలిపెడతారు? వాళ్ళు కూడా కేడర్ మనోభావాలను గుర్తించి వ్యవహరించాలి. దీని పరిష్కారం అదే. కాబట్టి కొంచెం ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. పరిపాలన కానీ, సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, భవిష్యత్తు కానీ, ఉపాధి కానీ ఎందులో అభ్యంతరం లేవు. కేవలం వాళ్ళ అరాచకాలకి బలైన వాళ్ళు, వాళ్ళ అరాచకాలను చూసి తట్టుకోలేని వాళ్ళు, ఆవేదన చెందిన వాళ్ళు, ఆక్రోశం చెందిన వాళ్ళు, వాళ్ళ ఆగ్రహావేశాలు ఇంకా చల్లారలేదు. వాళ్ళు ఘోరంగా ఓడించినా కానీ దాన్ని చల్లార్చే పని మీద ఉండాలి. లేదా వీళ్ళందరినీ ఆనందపడటానికి ఏ కొడాలి నానినో తీసుకెళ్ళి నాలుగు పీకెత్తే కథ చల్లబడతారు. అలాంటిదైనా చేయాలి. ఇప్పుడు చూడండి, ఒక మంచి సినిమా, సీరియస్ సినిమా నడుస్తూ ఉంటుంది, బోర్ కూడా వేస్తూ ఉంటుంది, ఒక ఐటమ్ సాంగ్ పెడతారు, లేకపోతే ఫైటింగ్ సీన్ పెడతారు జనాలకి ఎంటర్టైన్మెంట్ కింద. అలాగే ఎవడో ఒకటి తీసుకెళ్ళి నాలుగు పీకారు అనుకోండి, అమ్మాయి బాగానే ఉందిరా బాబు అనుకుంటారు. అదన్నా చెయ్యాలి. ఇంకంతకన్నా పరిష్కారం లేదు దీనికి.
సో చూద్దాం సార్, ఖచ్చితంగా బాబు గారిలో మాత్రం కొంచెం మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కానీ ఇంకా రెచ్చగొట్టే ధోరణి అయితే మటుకు ఖచ్చితంగా వైసీపీ ఇంకా చిక్కుల్లో పడే అవకాశం ఉంది. సో ఇకనైనా సరే మానుకోవాలని అయితే కోరుకుందాం. నమస్తే.